To learn to accept yourself the way God made you.
దేవుడు మిమ్మల్ని ఎలా చేశాడో అంగీకరించడాన్ని నేర్చుకోవడం.
I believe that's one of the first things,
అది మనం చేయవలసిన మొదటి విషయాల్లో ఒకటని నేను నమ్ముతాను.
because some people have a difficulty with that when they are young.
ఎందుకంటే కొంతమంది యవనస్తులు దాన్ని బట్టి కష్టపడతారు.
They have a wish, I wish God had made me a little different.
నన్ను దేవుడు కొంత వేరుగా చేస్తే బాగుండు అని వారు అనుకుంటారు.
Maybe a little taller,
కొంచెం పొడుగ్గా చేస్తే బాగుండేది, లేక కొంచెం పొట్టిగా చేస్తే బాగుండేది,
or a little shorter, or a little fairer, not so dark,
లేక ఇంత నల్లగా కాకుండా కొంచెం తెల్లగా చేస్తే బాగుండేది,
or a little better features,
లేక మంచి రూపాన్నిస్తే బాగుండేది, ఎక్కువ తెలివితేటలిస్తే బాగుండేది,
or a little more intelligent, or perhaps born, you know, some of you may wish, I wish I was born into a richer family than the family I was born into.
నేను పుట్టిన కుటుంబం కంటే ఎక్కువ డబ్బులున్న కుటుంబంలో పుట్టుంటే బాగుండేదని మీలో కొంతమంది అనుకుంటారు.
And there could be all types of questions like this in your mind.
మీ మనసులో ఇటువంటి అనేక ప్రశ్నలు ఉండవచ్చు.
Do you believe that God did not make a mistake when He made you?
దేవుడు మిమ్మల్ని చేసినప్పుడు తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా?
If He made you a boy, that was not a mistake.
ఆయన నిన్ను ఒక అబ్బాయిగా చేస్తే అది తప్పు కాదు.
If He made you a girl, that was not a mistake.
నిన్ను అమ్మాయిగా చేస్తే అది తప్పు కాదు.
God makes no mistake.
దేవుడు తప్పులు చేయడు.
Some of you sisters may wish you were brothers.
ఇక్కడున్న సహోదరులలో కొంతమంది సహోదరులుగా ఉంటే బాగుండు అనుకుంటారు.
God didn't make a mistake.
దేవుడు తప్పు చేయలేదు.
He needs sisters, and that's why He made you.
ఆయనకు సహోదరులు కావాలి, అందుకే మిమ్మల్ని చేశాడు.
He, the Bible says He formed you in your mother's womb.
మీ తల్లి గర్భంలోనే మిమ్మల్ని రూపించాడని బైబిల్ చెప్తుంది.
Turn to Psalm one hundred thirty-nine.
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన చూద్దాము.
Some of you may already know these things,
మీలో కొంతమందికి ఇప్పటికే ఇవన్నీ తెలుసుండొచ్చు,
but it's good to hear them again,
కానీ వాటిని మరలా వినటం మంచిది.
and many of you are probably hearing it for the first time.
మీలో అనేక మంది బహుశా మొదటిసారిగా వింటున్నారేమో.
Psalm one hundred thirty-nine.
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన
Lord, verse thirteen, you formed my inward parts.
పదమూడవ వచనము. ప్రభువా, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
You wove me in my mother's wombs, and I will give thanks to you for the way you made me.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించినవాడవు నీవే. నీవు నన్ను కలుగుజేసిన విధమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
That's what David says.
దావీదు చెప్పేది అదే.
God was the one who formed you in your mother's womb,
నీ తల్లి గర్భమందు నిన్ను నిర్మించినవాడు దేవుడే.
gave you the color of your skin,
నీ చర్మపు రంగునిచ్చినవాడు ఆయనే.
determined your intelligence,
నీకెంత తెలివితేటలుండాలో నిర్ణయించింది ఆయనే.
and uh, decided how tall you should be, how short you should be, how fat you should be, how thin you should be.
నువ్వు ఎంత పొడుగ్గా ఉండాలో, ఎంత పొట్టిగా ఉండాలో, ఎంత సన్నగా ఉండాలో, ఎంత లావుగా ఉండాలో నిర్ణయించింది ఆయనే.
That's all programmed into your genes.
దాన్నంతా మీ జీన్స్లో ఆయనే పెట్టాడు.
And like you can program a computer,
మీరు ఏ విధంగా ఒక కంప్యూటర్ను ప్రోగ్రామ్ చేయొచ్చో
God programmed your system.
దేవుడు మీ దేహాన్ని ప్రోగ్రామ్ చేశాడు.
So you came out of your mother's womb and you grew up to be tall or short or fat or thin or dark or fair, according to God's programming.
కాబట్టి నువ్వు నీ తల్లి గర్భం నుండి బయటకు వచ్చి దేవుడు చేసిన విధంగా పొట్టిగానో పొడుగ్గానో సన్నగానో లావుగానో ఉన్నావు.
And I'll tell you this, you may make a mistake with your computer programming,
నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు మీ కంప్యూటర్ ప్రోగ్రాంలో తప్పులు చేయవచ్చేమో కానీ
But God has not made any mistake in the way He programmed you.
దేవుడు మిమ్మల్ని నిర్మించిన విధానంలో ఎటువంటి తప్పు చేయలేదు.
He determined everything.
ఆయన సమస్తాన్ని నిర్ణయించాడు.
You formed me in my mother's womb,
నా తల్లి గర్భమునందే నీవు నన్ను నిర్మించావు.
and uh, my frame was not hidden from you. I was made in secret.
నేను రహస్యమందు పుట్టినవాడను. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు.
And not only that, it says here, verse sixteen, your eyes saw my unformed substance.
అంతేకాదు, పదహారో వచనంలో ఏం చెప్పబడిందంటే, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను.
You know, when you were in the mother's womb, you didn't even look like a human being. It was just an unformed substance.
మీరు మీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీరు ఒక మనిషి వలె కూడా లేరు, కేవలం ఒక పిండముగా ఉన్నారు.
And God saw that. And while you were in that unformed state,
దేవుడు దాన్ని చూచాడు. మీరు పిండముగా ఉన్నప్పుడే,
God wrote a book with your name written on it, verse sixteen.
పదహారో వచనం, మీ పేరుతో ఒక గ్రంథాన్ని రాశాడు.
And in that book, He wrote that you were to be born on such and such a day.
ఆ గ్రంథంలో మీరు పలానా రోజున పుట్టాలని రాశాడు.
And you were born on that day.
మీరు ఆ రోజునే పుట్టారు.
And in that book, He saw when you would hear the gospel and be born again.
ఆ గ్రంథంలో మీరెప్పుడు సువార్త విని తిరిగి జన్మిస్తారో ఆయన చూచాడు.
And that's in, in that book.
అది ఆ గ్రంథంలో రాయబడింది.
And from that time, He determined how long you should live on this earth.
అప్పటి నుండి మీరు ఈ భూమి మీద ఎంతకాలం జీవించాలో ఆయన నిర్ణయించాడు.
All the days that were ordained for me, while yet, yet there was not even one of them.
నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయూ నీ గ్రంథములో లిఖితములాయెను.
This is before you were born, before your first day on earth.
ఇది మీరు పుట్టకముందే, భూమి మీద మీ మొదటి రోజు ముందే
He wrote a book with your entire life,
మీ జీవితం అంతటితో కూడిన ఒక గ్రంథాన్ని రాశాడు.
what, what He planned for you to be.
మీరేమవ్వాలో ఆయన యోచించిన దాన్ని.
Now, we may say, well, I made my choices.
అయితే నా ఎంపికలు నేను చేసుకున్నా కదా అని మీరు చెప్పొచ్చు.
Yeah, you made your choices,
అవును, మీ ఎంపికలు మీరు చేసుకున్నారు, కానీ వాటన్నిటిలో దేవుని హస్తముంది.
but God's hand was over it all. For example, I'll tell you my life.
ఉదాహరణకు నా జీవితం గురించి మీకు చెప్తాను.
I was not really born again. I don't even know whether I was when I joined the Navy.
నేను నావికాదళంలో చేరినప్పుడు నేను నిజంగా తిరిగి జన్మించానో లేదో నాకు తెలియదు.
And I certainly didn't join the Navy to glorify God.
దేవుణ్ణి మహిమపరచడానికైతే నేను నావికాదళంలో ఖచ్చితంగా చేరలేదు.
The Bible says, whatever you do, do for the glory of God.
మీరేం చేసినా దేవుని మహిమార్థమై చేయండి అని బైబిల్ చెప్తుంది.
I didn't choose the Navy to glorify God.
నేను దేవుని మహిమార్థమై నౌకాదళాన్ని ఎంచుకోలేదు.
I had no interest in that.
నాకు దానిలో ఎటువంటి ఆసక్తి లేదు.
I wanted to be a Christian, but
నేను క్రైస్తవుడిగా ఉండాలనుకున్నాను. కానీ నేను నౌకాదళాన్ని ఎందుకు ఎన్నుకున్నానంటే,
I chose the Navy because in those days, in the nineteen fifties,
ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో,
that's fifty, more than fifty years ago, fifty-two years ago,
అది యాభై సంవత్సరాల క్రితము,
that was the, the military was the profession people wanted to join, with career prospects.
వృత్తిపరమైన అవకాశాల కోసం ప్రజలు ఎక్కువగా మిలిటరీలో చేరదామనుకునేవాళ్ళు.
And that's why I joined it.
అందుకనే దానిలో చేరాను.
And it was a very tough selection. When I got it, I was very happy.
దానిలో ఎంపిక అవటం చాలా కష్టం, కానీ నేను అయ్యాను. నేను చాలా సంతోషపడ్డాను.
I wanted to do well, For my own interest.
నా కొరకే నేను మంచి అభివృద్ధి సాధించాలనుకున్నాను.
I wanted to really get on in life.
జీవితంలో నేను ఎంతో ముందుకు సాగిపోవాలనుకున్నాను.
But God was in it. He saw that.
కానీ దేవుని హస్తం దానిలో ఉంది. ఆయన దాన్ని చూచాడు.
Uh, to know, well, he, he could have seen this young boy, five years from now, he's going to surrender his life to me. So I don't want him to join the military. I'll make him fail, or I'll make him not selected.
ఐదేళ్లలో ఈ యవనస్తుడు తన జీవితాన్ని నాకు సమర్పించుకుంటాడని దేవుడు చూచి అతడు ఎంపిక కాకున్నట్లు నేను చేస్తాను, లేక అతడు ఫెయిల్ అయ్యేటట్లు నేను చేస్తాను అనుకుని ఉండొచ్చు.
And he, you know, it could have been very easy for him if that was not his will for me.
నా కొరకు అది ఆయన చిత్తం కాకపోతే అలా చేయటం ఆయనకి చాలా తేలిక.
He'd do something stupid in the selection board and he won't be selected.
ఎంపికయ్యే సమయంలో అతడేదన్నా మూర్ఖమైన పనిచేస్తే అతడు ఎంపిక కాడు.
That would have been the easiest thing for God to do if that was not his will for me,
నా కొరకు అది ఆయన చిత్తం కాకపోతే అది చేయటం ఆయనకి చాలా తేలికై ఉండేది.
because he knew that five, six years later I'm going to surrender my life to him.
ఎందుకంటే ఐదారేళ్ల తర్వాత నా జీవితాన్ని ఆయనకు సమర్పిస్తానని ఆయనకు తెలుసు.
Then I would have not been selected.
అప్పుడు నేను ఎంపిక అయ్యేవాడిని కాదు.
I'd have tried for something else. I'd gone to college perhaps and done some other course.
అప్పుడు నేను వేరే వాటి కొరకు ప్రయత్నించేవాడిని. బహుశా కాలేజీకి వెళ్ళి ఉండేవాడినేమో.
But the fact that God saw where I was going and he allowed me to get selected.
అయితే నేను ఎటు వెళ్తున్నానో దేవుడు చూచి నన్ను ఎంపిక అయ్యేటట్లు అనుమతించాడు.
In fact, a lot of people got surprised when I got selected.
నిజానికి నేను ఎంపికైనప్పుడు అనేక మంది ఆశ్చర్యపోయారు.
I was so small and thin, and people in my class said, hey, you're going to defend our country?
నేను సన్నగా బలహీనంగా ఉండేవాణ్ణి. నాతో పాటు చదివేవారు, ఏంటి నువ్వు దేశాన్ని కాపాడతావా అన్నారు.
Anyway, that was God in it.
ఏదేమైనప్పటికీ దేవుని హస్తం దానిలో ఉంది.
So what I'm trying to say is,
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే,
God's hand was on you even before you knew him.
నువ్వు ఆయన తెలుసుకోకముందే దేవుని హస్తం నీపై ఉంది.
You may think that, well, I selected that course and I did that and I went that way because I felt that was good for me.
నేను ఎంచుకున్నాను, నేను ఆ కోర్సు తీసుకున్నాను, నాకు మంచిదని నేను ఆ చదువు చదివాను అని నువ్వు అనుకోవచ్చు.
Yeah, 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 I know, but God could have stopped you.
అవునవును నాకు తెలుసు, కానీ దేవుడు నిన్ను ఆపగలిగి ఉండేవాడు.
He could have stopped you when you were going down, down some path, but he didn't.
నువ్వు ఒక దారిలో వెళ్తుండగా ఆయన నిన్ను ఆపగలిగి ఉండేవాడు, కానీ నిన్ను ఆపలేదు.
And can you think of some times in your life when you planned to do something sinful and go along that way and God arrested you and turned your life around?
నీ జీవితంలో ఒక సమయంలో నువ్వు పాపం చేయాలనుకుంటున్నప్పుడు, ఆ దారిలో నువ్వు వెళ్ళాలనుకుంటున్నప్పుడు దేవుడు నిన్ను నిర్బంధించి నీ జీవితాన్ని తిప్పివేసిన సంగతి నీకు గుర్తుందా?
That was God.
అది చేసింది దేవుడే.
Some of you would have been dead today if God hadn't stopped you somewhere from some accident or...
దేవుడు మిమ్మల్ని యాక్సిడెంట్ల నుంచి కాపాడకపోతే మీలో కొందరు ఈ రోజున చనిపోయి ఉండేవారు.
I know God saved me from serious accidents. I should have been in the grave today.
తీవ్రమైన యాక్సిడెంట్ల నుండి దేవుడు నన్ను కాపాడాడని నాకు తెలుసు. నేను ఈ రోజున సమాధిలో ఉండవలసిన వాణ్ణి.
I should have been dust.
నేను మట్టిగా మారిపోయి ఉండేవాణ్ణి.
God saved me, and I've often thought of those incidents.
దేవుడు నన్ను కాపాడాడు. నేను ఆ సంగతులను గురించి తరచూ ఆలోచించాను.
And you need to think of those times in your life when you were almost certainly killed by some accident or something.
మీరు యాక్సిడెంట్ వలన ఇంకా దేని వలనైనా దాదాపు చనిపోయే పరిస్థితి వచ్చిన ఆ సమయాలను గుర్తు చేసుకోవాలి.
All of us have got occasions like that where we missed death,
మరణాన్ని తప్పించుకున్న సందర్భాలు మనలో అందరికీ ఉన్నాయి.
sometimes by hairbreadth.
కొన్నిసార్లు త్రుటిలో తప్పించుకున్నాము.
I've seen sometimes when I used to ride the scooter,
నేను కొన్నిసార్లు స్కూటర్ నడుపుతున్నప్పుడు చూశాను.
a That was scary.
అది చాలా భయానకంగా ఉండేది.
I remember once when I was taking Sunil on a scooter to school.
నేను ఒకసారి మా అబ్బాయిని స్కూటర్ పైన స్కూలుకి తీసుకెళ్తున్నప్పుడు,
Uh, he was in ninth standard or something, my youngest son.
నా చిన్న కుమారుడు అప్పుడు తొమ్మిదవ తరగతిలో ఉన్నాడు.
And uh, there was a postman <laughs> riding the cycle on the wrong side of the road.
అప్పుడు ఒక పోస్ట్ మ్యాను తన సైకిల్ను తప్పుదారిలో తొక్కుంటూ వస్తున్నాడు.
And I don't know what he was thinking of, whether he had some difficulties at home or what he was thinking, looking down and driving. <laughs>
అతను ఏం ఆలోచిస్తున్నాడో నాకు తెలియదు. బహుశా ఆయన ఇంట్లో ఏమైనా ఇబ్బందులున్నాయేమో. క్రిందకు చూసుకుంటూ తొక్కుంటూ వస్తున్నాడు.
He had delivered a letter in one house, looking down and driving, not even seeing me coming down the scooter.
అతను ఒక ఇంట్లో ఉత్తరాలు ఇచ్చి క్రిందకు చూసుకుంటూ సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు. అతను నన్ను చూడను కూడా చూడలేదు.
And you know, I drive very slowly, as you all know. <laughs>
నేను స్కూటర్ చాలా నెమ్మదిగా నడుపుతానని మీ అందరికీ తెలుసు.
And uh, <laughs> I'm only joking. I learned to drive in the military. It's one of those unconscious sins of mine. Anyway,
నేను మిలిటరీలో ఉన్నప్పుడు నడపడం నేర్చుకున్నాను. అది నేను తెలియకుండా చేసే పాపాలలో ఒకటి.
uh, I was driving down the road and I tried to avoid him
నేను రోడ్డు మీద డ్రైవ్ చేస్తూ ఉన్నాను. నేను తప్పించుకోవడానికి ప్రయత్నించాను, ఎందుకంటే అతను తప్పుదారిలో వస్తున్నాడు.
because he was on the wrong side of the road. And he decided to get on the right side of the road at the same time.
అతడు అదే సమయంలో సరైన దారిలో రావడానికి ప్రయత్నించాడు.
And we collided.
మేమిద్దరము ఢీకొన్నాము.
Uh, of course, it's always one hundred percent the other person's fault, you know, whenever anything like that happens.
అటువంటిది ఏదైనా జరిగినప్పుడు అది నూటికి నూరు శాతం అవతల వ్యక్తి తప్పే.
And we both got tossed, my son and I.
నేను నా కుమారుడు ఇద్దరమూ పడిపోయాము.
And fortunately, no car was coming down the other side of the road. And
అదృష్టవశాత్తు ఏ కారు అట్నుంచి రావడం లేదు.
we just got a little injury and got up, and I drove the scooter back home and did up his injuries. And then
మాకు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. మేమింటికి తిరిగి వెళ్ళి కట్లు కట్టుకున్నాము.
it was very minor, just a scratch.
అవి చాలా చిన్న గాయాలు మాత్రమే.
I thought, you know, it just needed one car coming down the road at that time, and both of us would be dead.
ఆ సమయంలో ఒక్క కారు గనక అట్నుంచి వచ్చుంటే మేమిద్దరం మరణించేవారము.
That's just one instance. I could tell you so many instances like that.
అదొక్క సంఘటన మాత్రమే. అటువంటివి మీతో ఎన్నో చెప్పగలను.
I say, Lord, you had a plan for my son and you had a plan for me.
నేనేం చెప్పానంటే, ప్రభువా, నీకు నా కుమారుడి పట్ల నా పట్ల కూడా ఒక ప్రణాళిక ఉంది.
Now, I'm just using that example to tell you, you can think of instances like that in your life.
నేను మీతో చెప్పడానికి మాత్రమే ఆ ఉదాహరణ వాడాను. మీ జీవితంలో అటువంటి సంఘటనలు మీరు కూడా గుర్తు చేసుకోవచ్చు.
Why did God allow you to live?
దేవుడు మిమ్మల్ని ఎందుకు బ్రతికుంచాడు?
Why did God allow me to live?
దేవుడు నన్నెందుకు బ్రతికుంచాడు?
I know, not that I might live for myself.
నాకు తెలుసు, నా కొరకు నేను జీవించడానికి కాదు.
I who should have been in the grave, God allowed me to live so that I can serve Him and be a blessing to other people.
సమాధిలో ఉండవలసిన నన్ను దేవుడు జీవించనిచ్చాడు. నేను ఆయన్ను సేవించడానికి, ఇతరులకు దీవెనకరంగా ఉండటానికి.
And I want to say to you young people, don't ever forget that.
యవనస్తులైన మీతో ఏం చెప్తున్నానంటే, దాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు.
Don't ever take those things for granted.
వాటిని తేలిగ్గా తీసుకోవద్దు.
You'll see one day in heaven that there are angels who pushed vehicles out of the way to save your life. I believe that.
మీరు పరలోకంలో ఒకరోజు ఏం కనుక్కుంటారంటే, మిమ్మల్ని రక్షించడానికి దేవదూతలు ఆ వాహనాలను పక్కకు నెట్టివేశారు. నేను దాన్ని నమ్ముతాను.
Who Protected you from serious injuries.
తీవ్రమైన గాయాల నుండి వారు మిమ్మల్ని కాపాడారు.
How is it that no car comes down the road when you're tossed? I
మీరు పడిపోయినప్పుడు కారు రాకుండా ఉండటానికి కారణమేంటి?
mean, I remember once when my foot brake broke the scooter.
ఒకసారి నా స్కూటర్ యొక్క కాలి బ్రేక్ వైరు తెగిపోయిన సంఘటన నాకు గుర్తుంది.
That's the most dangerous thing to happen because the front brake, the hand brakes are not usually kept very tight.
అది అతి ప్రమాదకరమైన విషయం, ఎందుకంటే చేతి బ్రేకులు అంత గట్టిగా ఉండవు.
The foot brake wire snaps means you are in danger.
కాలి బ్రేకు వైరు తెగిపోతే మీరు అపాయంలో ఉన్నట్లే.
And guess what? No vehicle was coming down the road at that time.
ఏం జరిగిందో ఊహించండి. ఆ సమయంలో ఏ వాహనం అటునుంచి రాలేదు.
I know somewhere down the road some angel slowed down somebody or gave somebody a flat tire or uh, made some traffic light stay on red for a little longer. But
కొంత దూరంలో ఒక దేవదూత ఎవరినన్నా నిదానించి ఉండొచ్చు, లేక టైరు పంచర్ చేసి ఉండొచ్చు, లేక ట్రాఫిక్ను ఆపుండొచ్చు.
I have got a lot of angels I'm going to shake hands with when I get up to heaven. And you too.
నేను పరలోకం వెళ్ళిన తర్వాత అనేక మంది దేవదూతలతో కరచాలనం చేస్తాను. మీరు కూడా చేస్తారు.
And I want to say to you, don't ever forget those incidents and don't think that your life belongs to yourself. It doesn't.
నేను మీతో చెప్పేది ఏంటంటే, ఆ సంఘటనలను మర్చిపోవద్దు. నీ జీవితం నీకే చెందిందని నువ్వు అనుకోవద్దు. అది నీకు చెందినది కాదు.
The days were determined for you.
నీ దినములు నిశ్చయింపబడి ఉన్నవి.
You say, Lord, how am I to spend those days?
ప్రభువా, నేను ఆ దినాలు ఎలా గడపాలి అని నువ్వు అడగాలి.
I want to spend it the way you wrote in your book for me.
నీ గ్రంథంలో నా కొరకు నువ్వు రాసిన విధంగా నేను వాటిని గడపాలనుకుంటున్నాను.
I want to accept that you made me the way I am.
నేనున్న రీతిలో నువ్వు నన్ను చేశావని నేను అంగీకరించాలనుకుంటున్నాను.
You determined my life.
నా జీవితాన్ని నువ్వే నిర్ణయించావు.
I'm not going to complain about the house I was born in.
నేను పుట్టిన ఇంటి గురించి నేను ఫిర్యాదు చేయను.
I mean, were any of you born in a cowshed? I don't think so. Jesus was.
మీలో ఎవరైనా పశువుల పాకలో పుట్టారా? నేను అనుకోను. కానీ యేసు పుట్టాడు.
He was the Son of God, and he grew up in a very poor home.
ఆయన దేవుని కుమారుడై ఉండి చాలా పేద ఇంట్లో పెరిగాడు.
Remember, he had four younger brothers, two younger sisters,
ఆయనకు నలుగురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారని గుర్తుంచుకోండి.
seven children at least in that family.
ఆ కుటుంబంలో కనీసం ఏడుగురు పిల్లలున్నారు.
And it was a very poor carpenter's family.
అది చాలా పేద వడ్రంగివాని కుటుంబం.
I have a feeling they all slept in one room,
వాళ్ళందరూ ఒకే గదిలో పడుకున్నారని నేను అనుకుంటున్నాను.
you know, next to each other.
అంటే పక్కపక్కన పడుకునేవారు.
Some of you may wish you had a separate bedroom for all the boys at least.
మీలో కొంతమంది కనీసం అబ్బాయిలకైనా వేరే పడగ్గది ఉంటే బాగుండేది అనుకుని ఉండేవారు.
Jesus didn't.
యేసు అలా అనుకోలేదు.
They all slept in the sitting room, one next to the other.
వాళ్ళందరూ ఒకే గదిలో పక్కపక్కనే పడుకున్నారు.
I've seen families in our churches like that,
మన సంఘాలలో అటువంటి కుటుంబాలను నేను చూశాను.
where they have only one room in their house and they all sleep there.
వాళ్ళ ఇంట్లో ఒకే గది ఉంటుంది, వాళ్ళందరూ అక్కడే పడుకుంటారు.
And I thought, well, that, that must be a type of home Jesus lived in.
యేసు అటువంటి ఇంట్లోనే జీవించుంటాడని నేను అనుకుంటాను.
He didn't have a separate bedroom for to retire to when temperature got too hot in the house,
ఇంట్లో పరిస్థితి వేడివేడిగా ఉన్నప్పుడు ఆయనకు వెళ్ళటానికి వేరే గది లేదు.
with people uh, yelling at him and he could go inside and lock the door.
ఆయన మీద ఎవరైనా అరిచినప్పుడు ఆయన వెళ్ళి తలుపేసుకోవడానికి ఆయనకి వేరే గది లేదు.
There was no door to lock.
వేయడానికి వేరే తలుపు లేదు.
No, there wasn't.
లేదు, ఆయనకు వేరే గది లేదు.
There wasn't even a toilet in those houses.
ఆ ఇళ్లల్లో మరుగుదొడ్లు కూడా ఉండేవి కావు.
You just went into the bushes.
అప్పుడు పొలాల్లోకి వెళ్ళేవారు.
You couldn't lock anything anywhere.
మీరెక్కడా ఏమీ తాళం వేయలేరు.
That's the type of life Jesus grew up in.
యేసు ఆ విధంగా పెరిగి పెద్దవాడయ్యాడు.
The Son of God.
దేవుని కుమారుడు.
Look at the things we complain about.
మనం ఎటువంటి వాటిని బట్టి ఫిర్యాదు చేస్తామో చూడండి.
My parents don't give me this and don't give me that and don't give me the other thing.
నా తల్లిదండ్రులు ఇదివ్వరు, అదివ్వరు, ఇంకా నేను అడిగిన ఇవ్వరు.
Think how Jesus lived.
యేసు ఎలా జీవించాడో ఆలోచించండి.
He lived on earth without ever complaining.
ఆయన ఎప్పుడూ ఫిర్యాదులు లేకుండా భూమి మీద జీవించాడు.
He who had lived in heaven for millions of years
కోట్లాది సంవత్సరాలుగా పరలోకంలో ఉన్న ఆయన
came down and never complained.
క్రిందకు దిగొచ్చి ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు.
What an example.
ఎంత గొప్ప మాదిరి!
I want to say to you, that's what it means to be a Christian.
నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, క్రైస్తవుడిగా ఉండటం అంటే అదే.
To accept our circumstances.
మన స్థితిగతులను మనం అంగీకరించడం.
We complain because we are so used to luxuries.
మనం సుఖ సౌఖ్యాలకు ఎంతో అలవాటు పడిపోయి ఫిర్యాదు చేస్తాము.
You say, I don't have any luxuries.
నాకు ఎటువంటి సుఖ సౌఖ్యాలు లేవని మీరు చెప్తారు.
You got a hundred luxuries that Jesus never had.
యేసు ఎన్నడూ కలిగిలేని వంద సౌకర్యాలు మీకున్నాయి.
I'll tell you.
నేను మీతో చెప్తాను.
You can travel by train.
మీరు ట్రైన్లో ప్రయాణం చేయొచ్చు.
Do you know how Jesus went from Galilee to Judea?
యేసు గలిలయ నుండి యూదా దేశానికి ఎలా వెళ్ళాడో మీకు తెలుసా?
He didn't have a chariot. He didn't even have a bicycle.
ఆయనకు రథం లేదు, ఆయనకు సైకిల్ కూడా లేదు.
He walked.
ఆయన నడిచి వెళ్ళాడు.
It took him many days to walk those fifty, sixty miles, hundred kilometers. Then he'd come back.
యాభై అరవై మైళ్ళు, వంద కిలోమీటర్లు నడవడానికి ఎన్నో రోజులు పట్టుండేది. ఆయన మరలా అలాగే తిరిగొచ్చేవాడు.
We have a hundred luxuries at least that Jesus never had.
యేసు ఎన్నడూ కలిగిలేని కనీసం వంద సౌకర్యాలు మనం కలిగి ఉన్నాము.
We have gas stoves.
మనకు గ్యాస్ స్టవ్లున్నాయి.
Jesus never had a gas stove.
యేసు ఎన్నడూ గ్యాస్ స్టవ్ కలిగిలేడు.
They had to gather wood and light a fire and burn and cook food.
వాళ్ళు కట్టెలేరుకుని నిప్పు వెలిగించి వంట వండుకోవాల్సి వచ్చేది.
In the winter, they didn't have any heater.
చలికాలంలో వారికి హీటర్లు లేవు.
Just a fire perhaps with the smoke in the house.
వాళ్ళు మంట వేసుకున్నారేమో, ఇంట్లో పొగ ఉండేది.
In the summer, they didn't even have a fan.
వేసవి కాలంలో వారికి ఒక ఫ్యాన్ కూడా లేదు.
There was no electricity in the house.
ఇంట్లో విద్యుత్ శక్తి లేదు.
They light a lamp and live by that lamp.
వారొక దీపం వెలిగించుకుని దాని కాంతితో జీవించేవారు.
What a lot of things we have.
మనకు ఎన్ని సౌకర్యాలున్నాయి.
We are used to so many comforts
మనము అనేక సుఖాలకు అలవాటు పడిపోయాము.
that we haven't learned to be grateful.
మనం కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకోలేదు.
I want to encourage all of you young people, learn to be thankful to God.
యవనస్తులైన మీరందరినీ ప్రోత్సహించాలనుకుంటున్నాను. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకోండి.
It's a very big lesson to learn.
అది నేర్చుకోవడానికి చాలా పెద్ద పాఠము.
Learn to be thankful the way He has made you.
ఆయన మిమ్మల్ని ఎలా రూపించాడో దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండండి.
Don't complain and say, oh, I wish I had this type of hair.
నాకు ఇటువంటి జుట్టుంటే బాగుండేది అని ఫిర్యాదులు చేయొద్దు.
See, most of us are tempted by what we see in those models on television and the newspapers.
మనం టీవీలోనూ వార్తాపత్రికల్లో చూసే తారలను బట్టి శోధింపబడతాము.
You know, people standing in different poses and wearing different dresses and with different hairstyles, and you want to be like that.
వాళ్ళు రకరకాల దుస్తులు వేసుకుని రకరకాల భంగిమల్లో నిలబడి తమ జుట్టును రకరకాలుగా అలంకరించుకుని ఉంటారు. మీరు వారిలాగానే ఉండాలని కోరుకుంటారు.
I'll tell you something.
నేను మీతో ఒక మాట చెప్తాను.
Let all the worldly brothers and sisters in your church be like that.
మీ సంఘంలో ఉన్న లోకానుసారులైన సహోదర సహోదరులను అలా ఉండనివ్వండి.
And let them go that way.
వాళ్ళ నా దారిలో వెళ్ళనివ్వండి.
Don't imitate them.
వారిని అనుకరించవద్దు.
Don't imitate them.
వారిని అనుకరించొద్దు.
There are worldly people in, in uh, every church.
ప్రతి సంఘంలో లోకానుసారులైన వారు ఉంటారు.
We don't have to imitate them.
మనం వారిని అనుకరించక్కర్లేదు.
Let's not imitate them.
మనం వారిని అనుకరించొద్దు.
Let's follow Jesus.
మనం యేసుని వెంబడిద్దాము.
If you want to imitate somebody, imitate Jesus.
మీరెవరినైనా అనుకరించాలనుకుంటే యేసును అనుకరించండి.
Think of the fashions he had.
ఆయనకున్న పద్ధతులను ఆలోచించండి.
And before you ask your dad to get you this type of shoes, think of the type of shoes Jesus wore,
మీ నాన్నను ఇటువంటి షూ కొనమని అడిగే ముందు యేసు ఎటువంటి షూ వేసుకున్నాడో ఆలోచించు.
type of clothes he would wear.
ఆయన ఎటువంటి దుస్తులు వేసుకునేవాడు?
Just the simple clothes which anybody else his level wore.
ఆయన స్థాయిలో ఉన్నవారు వేసుకునే సాధారణమైన బట్టలు.
You know, we destroy ourselves by asking for this.
మనం కోరుకున్నవన్నీ అడుగుతూ మనల్ని మనం నాశనం చేసుకుంటున్నాము.
Maybe your father is rich.
మీ తండ్రి ధనికుడై ఉండొచ్చు.
And I'll tell you something I have seen through many years,
నేను అనేక సంవత్సరాలుగా చూసిన ఒక విషయాన్ని మీతో చెప్తాను.
and I'm sixty-seven years old now, is usually the rich people's children who are the most spoiled,
ఇప్పుడు నాకు అరవై ఏడేళ్లు. ఎక్కువగా పాడైపోయేది ధనికుల పిల్లలే.
because they get everything they want.
ఎందుకంటే వారు అడిగిన వాటినన్నింటినీ పొందుకుంటారు.
Their dad and mom never say no to them for anything.
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అడిగిన దేన్ని కాదనరు.
That's the way to ruin and destroy a child.
ఒక బిడ్డను నాశనం చేయడానికి అదే మార్గం.
Just give him everything he wants.
వాడు అడిగిందల్లా ఇవ్వండి.
Give her everything she wants from childhood.
చిన్నప్పటి నుండి ఆమె అడిగిందల్లా ఇవ్వండి.
You got, you're raising a child for hell.
మీరు నరకం పాలవటానికి ఆ బిడ్డను పెంచుతున్నారు.
You got, you got, if you got good parents, they'll say no to you <clears throat> for some things.
మీకు మంచి తల్లిదండ్రులుంటే వారు కొన్ని విషయాల్లో కాదు అని చెప్తారు.
And don't always wish that you could wear the clothes that others in your school or college wear.
మీ స్కూల్లో, కాలేజీలో ఇతరులు వేసుకునే దుస్తులు మీరు కూడా వేసుకోగలిగితే బాగుండేది అనుకోవద్దు.
And don't say, oh, my father is so poor, he can't get me that.
మా నాన్న చాలా పేదవాడు, నాకు అది కొనివ్వలేడు అని చెప్పుకోవద్దు.
Thank God.
దేవునికి వందనాలు చెల్లించండి.
You know, Jesus grew up with self-denial.
యేసు తన్ను తాను ఉపేక్షించుకుంటూ పెరిగాడు.
A lot of things he didn't have.
ఆయన అనేక వాటిని కలిగిలేడు.
His parents just couldn't afford it.
వాటిని కొనగలిగే స్తోమత ఆయన తల్లిదండ్రులకు లేదు.
And he never asked them for it.
ఆయన ఎప్పుడూ అది కావాలని వారిని అడగలేదు.
Do you want to be a man of God or woman of God?
నువ్వు ఒక దైవజనుడిగా, దైవజనురాలుగా ఉండాలని కోరుకుంటున్నావా?
You got to learn self-denial.
నిన్ను నువ్వు ఉపేక్షించుకోవడం నేర్చుకోవాలి.
Be thankful for the little things you have.
నీకున్న చిన్న చిన్న వాటిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండు.
And say, Lord, I will not complain.
ప్రభువా.